ఈరోజు నాగ్పూర్‌కు చెందినటువంటి
ప్లేట్ పెట్టు, ప్లేట్ పెట్టమ్మా. ఓ, మళ్ళీ.
సాంబార్ వేసుకుంటుంది.
అన్న రా, మరి రెండు మాటలు చెప్దాం. పద.
మళ్ళీ ఆసుపత్రి అన్న, ఇంకా చాలా ఉన్నాయి పంచే, అందుకని పోవాలా.
अस्सलामु अलैकुम वरहमतुल्लाहि वबरकातुहू। आज 15 ज़िलहिज्जा हुज़ूर अशरफुल फ़ुक़हा हज़रत अल्लामा मुफ्ती मोहम्मद मुजीब अशरफ साहब क़िबला अलैहि रहमत व रिज़वान का चौथा सालाना उर्स मुबारक। इस मौके पर हम हुज़ूर अशरफुल फ़ुक़हा के मुरीदीन मोतक़िदीन यहाँ पर एक अनाथ आश्रम में आए हैं, ताकि हुज़ूर अशरफुल फ़ुक़हा के ईसाल सवाब की खातिर यहाँ के जो गरीब, नादार, मुफलिस जो लोग यहाँ पर हैं, उनके लिए कुछ खाने का इंतज़ाम और उनके लिए कुछ ज़रूरत की चीज़ें देने की खातिर यहाँ पर आए हैं। इसी तरह यहाँ के अलावा दीगर शहर अदोनी के हॉस्पिटल्स वगैरह, जहाँ पर गरीब, मुफलिस, नादार लोग रहते हैं, उनके लिए भी खाने का इंतज़ाम करके वहाँ पर भी जाके इंशाअल्लाह ये चीज़ें तकसीम की जाएंगी। बस हमारा मकसद ये है कि हुज़ूर अशरफुल फ़ुक़हा का फैज़ान ज़्यादा से ज़्यादा आम हो जाए और हज़रत के नाम पर जो हमारे शहर के गरीब, मुफलिस, नादार लोग हैं, उनको भी इंशाअल्लाह आज के दिन जो है हज़रत के तवस्सुल से, हज़रत के नाम पर ईसाल सवाब के तौर पे खाना खिलाया जा रहा है। बस दुआ है कि अल्लाह तबारक व तआला हमारे तमाम हाज़रीन और हमारे नौजवानों की, हमारे हाफिज़ साहब की, सबकी कोशिशों को बारआवर फरमाए, सबकी कोशिशों को अल्लाह कबूल फरमाए और हुज़ूर अशरफुल फ़ुक़हा की क़ब्र अनवर पर अल्लाह करोड़ों करोड़ों रहमत की बारिश नाजिल फरमाए। आमीन या रब्बल आलमीन, बिरहमतिका या अरहमर राहिमीन। अस्सलामु अलैकुम वरहमतुल्लाहि वबरकातुहू।
ముజీబీ అష్రఫ్ సాబ్ నాలుగవ ఉరుసు సందర్భంగా ఈరోజు ఆదోని అడిషనల్ కాజీ గారి ఆధ్వర్యంలో మరియు ఉమ్మీ సలీం గారి ఆధ్వర్యంలో మరియు దాదా సాహెబ్
హాఫీజ్ కలీం సాబ్.
హాఫీజ్ కలీం సాబ్ అందరి ఆధ్వర్యంలో ముజీబీ అష్రఫ్ సాబ్ నాలుగో ఉరుసు సందర్భంగా జీవనజ్యోతి అనాథాశ్రమంలో ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి అనాథలకందరికీ ఈరోజు అన్నదాన కార్యక్రమం ఇక్కడ చేపట్టినారు. నిజంగా దానికి ఆహ్వానించడం నిజంగా నేను చేసుకున్నటువంటి అదృష్టం. చాలా సంతోషంగా ఉంది ఈరోజు. ఎందుకంటే ఏ కార్యక్రమం ఈరోజు హిందూ, ముసల్మాన్, క్రైస్తవ్ ఎటువంటి పండగ జరిపినా, ఎటువంటి ఇతర కార్యక్రమాలు జరిగినా కూడా అనాథలకు వచ్చి ఈరోజు సాయం అందించడం అనేది ఆదోనిలో ఆనవాయితీగా మారింది. దాన్ని కూడా ఈరోజు మైనారిటీ పెద్దలందరూ కలిసి ఈరోజు నాగ్పూర్లో జరిగేటువంటి ఆ నాలుగు ఉరుసుని సందర్భంగా ఈరోజు ఆదోనిలో పేదలందరినీ ఆదుకోవాలి, అన్నదానం చేయాలి, వాళ్ళకు కూడా కడుపు నింపాలనేటువంటి ఆలోచన రావడం నిజంగా చాలా సంతోషించదగ్గ విషయం. తప్పకుండా ఏ కార్యక్రమం ఉన్నా కూడా ఇక్కడ కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా ఎప్పటికూ చేయడానికి మేమందరూ ముందుంటాం. మాతో పాటు ఇంకా చాలా మంది పెద్దలు కూడా ఉన్నారు. తప్పకుండా ఈ జీవనజ్యోతి అనాథాశ్రమంలో ఈరోజు జరుగుతున్నటువంటి కార్యక్రమము ఇది దైవ నిర్ణయము. తప్పకుండా మానవ సేవయే మాధవ సేవ అన్నారు కాబట్టి ఏ దేవుడైనా ఖురాన్ చెప్పినా, భగవద్గీత చెప్పినా, బైబిల్ చెప్పినా ఒకటే సందేశం: అందరినీ ప్రేమించండి, అందరికీ ధర్మం చేయండి, ఎవరు ఆపదలు ఉన్నా వాళ్ళని ఆదుకోండి అనే ఎవరైనా చెప్పేది. తప్పకుండా దాన్ని పాటించడానికి మేము ప్రతి ఒక్కరూ సిద్ధంగా ఉన్నామని తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్నందుకు, నిజంగా నన్ను పిలిచి ఈ కార్యక్రమంలో భాగస్వాములు చేసిన దానికి అడిషనల్ కాజీ సాబ్ గారికి మరియు సలీం భాయ్ గారికి, హఫీజ్ కలీం సాబ్ గారికి, దాదాబాయ్ అందరికీ, గౌస్ భాయ్, మిగతా ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అంటే ఈ కేవలం ఇది జీవనజ్యోతి అనాథాశ్రమంలోనే కాదు, హాస్పిటల్లో కూడా ఈరోజు దాదాపు ఒక రైల్వే స్టేషన్ దగ్గర ఉన్నటువంటి అనాథలకు, హాస్పిటల్లో ఉన్నటువంటి రోగులకు అందరికీ అన్నదానం చేశారు. సో అందుకే దాదాపు ఒక 500 మంది పేదలకు ఈరోజు ఈ అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు అనేటువంటి విషయాన్ని తెలియజేశారు. నిజంగా చాలా గొప్ప కార్యక్రమం. ఇటువంటి కార్యక్రమాలకు ఎప్పుడు ఎవరు చేసినా కూడా మా వంతు సహకారం ఉంటుందని కూడా మేము తెలియజేసుకుంటున్నాం. Thank you.
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతు. ఆదోని సోదరులకి ఒక మంచి సందేశం ఏమిస్తున్నానంటే, ఉర్సే షరీఫ్, నాలుగో ఉర్సే షరీఫ్ నాగ్పూర్ ముజీబే అష్రఫీ, మా పీర్, మా వస్తాద్, మేము ఆయనకి మురీదులు మేము. ఆయన ఉరుస్ సందర్భంగా ఈరోజు మేము అన్నదాన కార్యక్రమం అనాథాశ్రమంలో చేస్తున్నాము. మా బిలీవ్ ఏమంటే కులాల మతాలకు అతీతంగా మా మల్లపన్న, మా యేసు ప్రభు గారు, ఫిలిప్ సార్ గారు, తర్వాత మా ఖాజీ సాబ్, యంగ్ డైనమిక్ ఖాజీ సాబ్, ఆదోని ఖాజీ సాబ్, మేమందరూ కలిసి కుల మతాలకు అతీతంగా అన్నదాన కార్యక్రమం ఈరోజు చేస్తున్నాం. అలాగే ఒక సామెత ఉంది, ఉన్నవాడు 2 మినిట్స్ సార్. ఉన్నవాడు పోయినాడని విగ్రహాలు పెట్టి పూలదండలు వేసే కన్నా లేనివాడు చనిపోతాడని ఆకు వేసి అన్నం పెట్టే మిన్న అని ఒక సామెత ఉంది. సో అన్నం పెట్టిన వాడే గొప్పవాడు. బ్రహ్మినట్ల అన్నదానం చేస్తే స్వర్గలోక ప్రాప్తి అవుతుంది. అన్ని దానాల కన్నా అన్నదానం మిన్న అని బ్రహ్మదేవుడు సందేశం ఇస్తున్నాడు. కాబట్టి మీరు ఏదైనా సాయం చేయాలనుకుంటే ఒక 1000 రూపాయలు సాయం చేస్తే 10,000 ఇవ్వలేదంటే 10,000 సాయం చేయలేదంటారు. 1,00,000 రూపాయలు ఇస్తే 10 లక్షలు ఇవ్వలేదంటారు. కానీ కడుపు నిండా అన్నం పెడితే అల్లా దేవుడు ఆయనకు చల్లగా చూడమని దీవెనిస్తారు. కాబట్టి అలాంటి అన్నదానం చేస్తున్నాం. కాబట్టి ఈ పవిత్రమైన దినం ఉర్సు షరీఫ్ సందర్భంగా ఆదోని వాసులందరికీ శుభాకాంక్షలు. అన్న, ఇంకా హాస్పిటల్స్లో కూడా డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాము. Area hospital, railway station, అక్కడ బస్ స్టాండ్, అక్కడ అంతా డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాం. అన్నమా పరబ్రహ్మ స్వరూపమా, దైవ స్వరూపమా, జఠరాగ్ని శాంతమునిచ్చే అస్త్రమా, గొప్ప వాళ్లకు ధనవంతులకు వింత భోజనమా, పేదవాళ్లకు అన్నము పరబ్రహ్మమా. అంటే అన్నమా పరబ్రహ్మమా దైవ స్వరూపమా, జఠరాగ్ని శాంతినిచ్చే అస్త్రమా. ఏదైతే మాకు ఆకలిగా ఉంటామో, శాంతి కావాలా కడుపులో అంటే అన్నం అయితేనే మాకు శాంతి అయ్యేది. కానీ గొప్ప వాళ్ళకి ధనవంతులకి వింత భోజనము. ఇప్పుడు ఎక్కడైనా మేము ఈ సొసైటీలో ఇప్పుడు చూస్తే పెద్ద పెద్ద పార్టీస్లో అర్ధం అన్నం పారేస్తున్నాం. అదే స్టైల్. అప్పుడే మన సొసైటీలో ఏం పేరు వస్తుంది అంటే, అబ్బాబాబా ఏం భోజనాలు పెట్టిండే అబ్బా, 20 రకాలు 30 రకాల భోజనాలు అంటే ఆ భోజనం చూస్తే గిన తినేది ఒక ముద్ద అయితే పారేసేది మొత్తం అన్నం అంతా పారేస్తాం. అదే స్టైల్, అదే ఫ్యాషన్ అయిపోయింది. కానీ పేదవాడికి అన్నమే పరబ్రహ్మమా. సో మేము చిన్నప్పుడు అయితే గిన మా తండ్రి వాళ్ళు కానీ మేము అన్నం తింటుంటే ఒక ముక్క కూడా కింద పారేస్తే, ఒక మెతక కింద పారేస్తే అది తినరా, అది బ్రహ్మదేవుని దగ్గర పోయి దేవుడా ఈయన ఇంటికి పంపొద్దు, ఈయన నన్ను కింద వేస్తున్నాడు అని చెప్తుంటే. కానీ ఈరోజు మా సొసైటీలో మాత్రము అన్నం అంతా పారేసి అంత హీనంగా తయారు చేస్తున్నాము. కానీ మనం ఆ పవిత్రమైన ఏదైతే అన్నం ఉందో ఆ అన్నము మేము మిగిలితే ఇలాంటి అనాథాశ్రమం తెచ్చి అనాథలకు పెడితే మీకు ఒక స్వర్గలోకంలో ప్రాప్తం ఉంటుందని ఈ మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను.
సంతోషం. ఈ సమయంలో మరి జీవన్ జ్యోతి ఆశ్రమం ప్రాంగణంలో మరి ప్రియులు మరి ఉమ్మి సలీం గారు, అలాగే మరి ఆదోని మల్లప్ప గారు, ఖాజీ సాబ్ గారు, అలాగే వారి యొక్క మిత్ర బృందం అంతా కూడా జీవన్ జ్యోతి ఆశ్రమానికి విచ్చేసినందుకు ఆశ్రమం తరఫున మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. వారికి విజయవంతమైనటువంటి విజయం కూడా మరి అనుగ్రహించినందుకు కూడా మాకు సంతోషంగా ఉంది. మరి యువ నాయకులు మన మధ్యకు రావడం చాలా సంతోషం. ఈరోజు ఉరుసు సందర్భంగా మరి ఆశ్రమానికి అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం మరి మాకెంతో సంతోషకరంగా ఉంది. ఇక్కడ అనాథులు, వృద్ధులు, అంధులు, దిక్కులేని వారు, ఇలాంటి వారికి ఆశ్రమం మరి ఆశ్రయం కల్పిస్తుంది. మనసున్న మనుషుల ద్వారా, గొప్ప ధనవంతుల ద్వారా కాదు కానీ మరి ఇక్కడ ఎన్నో అవసరతలు ఉన్నాయి. మరి పురుషులు కూడా డార్మెంటరీ కడుతున్నాము. మరి అందరు ఇంకా కట్టే దాంట్లో ఉన్నాం. మీ సహాయ సహకారాలు అందించవచ్చు. ఎల్లప్పుడూ మన ఆదోని పట్టణంలో ఒక జీవన జ్యోతిగా ఇది వెలిగింది. అందరి సహాయ సహకారంతో ఆధారపడి ఉంది. మరి మన అన్న, మరి ఉమ్మి సలీమన్న, అలాగే మన అన్న, మరి మా మల్లప్పన్న, జనసేన అధ్యక్షుడు మల్లప్పన్న, మరి అలాగే టీడీపీ మరి నాయకులు మరి ఉమ్మి సలీమన్న గారు సహకారంతో మేము ముందుకు వెళ్ళాలని మేము ఆశపడుతున్నాం. చిన్న మాట ప్రేయర్ చేద్దామండి. మన మధ్యకు స్వామి వచ్చారు. ప్రేమ కలిగిన ప్రభువా, మీకు స్తోత్రాలు. మరి ప్రియులు ప్రేమతో తీసుకొచ్చిన ఈ ఆహారాన్ని మీరు దీవించి ఆశీర్వదించండి. మరి ప్రభువా, మా మధ్యకి చేరవచ్చిన యువ నాయకులను తండ్రి ఉమ్మి సలీమన్న బట్టి, మల్లప్పన్న బట్టి వందనాలు. మరి భవిష్యత్తులో ఇంకా రాబోయే దినాల్లో మంచి కార్యక్రమాలు మా పట్టణంలో చేయడానికి సహాయం పడమని, ఈ ఆహారాన్ని దీవించమని ప్రభు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి.
ఆమేన్.
Thank you, thank you. మరి అన్న అందరికీ డిస్ట్రిబ్యూషన్ ఒకరు చేస్తారు, పెట్టండి, వాళ్ళు ప్లేట్ చేస్తారు.